ప్రతిదాన్ని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ క్రెడిట్లోకి వేసుకోవడానికి చూస్తాడు. ఇప్పుడు భోగాపురానికి సంబంధించి ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టి భోగాపురం సిద్ధం, రెక్కలు విప్పనున్న విమానాశ్రయం, వచ్చే నెలలో ఎగరనున్న తొలి విమానం, వ్యక్తిగతంగా శ్రద్ధ పెట్టిన రామ్మోహన్ నాయుడు అంట. వ్యక్తిగతంగా శ్రద్ధ పెట్టాడంట. ఇంకా నయం ఆయనే వెళ్ళి మొత్తం కడుతున్నాడు అని రాయల. ఇప్పటి వరకు తొంభై రెండు శాతం పనులు పూర్తయినాయి అని రాశారు కదా. రాసి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున చంద్రబాబు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు, పనులు కూడా ప్రారంభించారు. భూసేకరణ జరగకుండా ఎవడన్నా శంకుస్థాపనలు చేసి పనులు ప్రారంభిస్తాడా చంద్రబాబు నాయుడు గారు? మీకంటే ఎటు లేదు, ఆ పత్రికలకి ఎటు అంతకంటే లేదు. ప్రతిదాన్ని మీ దాంట్లో వేసుకోవాలి. ఏంటంటే ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్నికల నోటిఫికేషన్ మార్చిలో వస్తే హడావిడిగా మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది తెలిసి అక్కడికి వెళ్ళి శంకుస్థాపన చేశాడు భోగాపురానికి. భోగాపురానికి వెళ్ళి శంకుస్థాపన చేసేసి కట్టేశాయని బిల్డప్లు. కానీ భోగాపురం విమానాశ్రయానికి సంబంధించినటువంటిది ఏదైతే అనేక సమస్యలు దాంట్లో ఉంటే ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించి సుప్రీంకోర్టు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు ఉంటే ఆ కేసులన్నింటినీ పరిష్కరించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మే మూడో తారీఖున అన్ని అనుమతులు తీసుకొని ఎటువంటి ఆటంకాలు మధ్యలో రాకుండా అన్ని క్లియరెన్స్లు తీసుకున్నాక శంకుస్థాపన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా. ఎవరికైనా శంకుస్థాపన రాళ్ళేస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అనుమతులు వచ్చినాకే క్లియరెన్స్లు తీసుకొని స్టార్ట్ చేస్తారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు Rajiv Gandhi I T technology park అని చెప్పి హైటెక్ సిటీలో చేస్తే ఆయన పేరు మార్చేసి హైటెక్ సిటీ అని చెప్పి నేనే కట్టాను ఇప్పటికీ ప్రచారం చేసుకుంటాడు. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి రింగ్ రోడ్ని నేనే వేసానని ప్రచారం చేసుకుంటా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. పీవీ ఎక్స్ప్రెస్ హైవే రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే ఈయనే తెచ్చా అని చెప్పి ప్రచారం చేసుకుంటూ ఉంటాడు. సో ఇలా రింగ్ రోడ్డు రాజశేఖర రెడ్డి గారు తీసుకుని వస్తే ఈయనే చేశానని ప్రచారం చేసుకుంటూ ఉంటాడు. అలానే ఎన్టీపీసీ కానీ, గ్రీన్కో కానీ, లేదంటే రెన్యూ ఎనర్జీ కానీ ఇలా అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొని వస్తే ఈయన ఖాతాలోకి వేసుకున్నాడు. అలానే ఏదైతే కొన్నింటికి పేర్లు మార్చి క్రెడిట్ ఈయన చోరీ చేసేటటువంటి కార్యక్రమం చేశాడో మనం అనేక సందర్భాలు చూసాం.